నిత్యం రద్దీగా ఉండే జనావాసాల నడుమ మద్యం దుకాణాలకు ఇచ్చిన అనుమతులను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కంచరపాలెం దరి రామమూర్తి దంపతుల పేట గ్రామస్తులు కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ తమందరి ఆరాధ్య దేవత శ్రీ పైడిమాంబ అమ్మవారి ఆలయానికి అతి సమీపంలో ఉన్న జీవీఎంసీ దుకాణాల్లో మద్యం దుకాణం ప్రారంభించడం అత్యంత హేయమైన చర్యగా భావించి వెంటనే ఆ దుకాణాన్ని మరొక చోటికి తరలించాలని డిమాండ్ చేశారు. పిల్లలు, మహిళలు, వృద్ధులు అటుగా వెళ్లే సమయంలో మందుబాబుల ఆగడాలకు అంతు లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా వార్డులను ఏమార్చి అనుమతి ఉన్న చోట కాకుండా ఇక్కడ వైన్ షాపు ప్రారంభించడంపై అధికారులు, నాయకులు దృష్టి సారించాలని కోరారు.
ఆరో వార్డు విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ యాభై ఆరో వార్డు పరిధిలో గౌరీ సేవా సంఘం, రామోజీ పంతులపేట గ్రామాభ్యుదయ సంఘం, గవరకంచరపాలెం రెండు గ్రామాలు మేజర్ గ్రామాలు. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా మా రెండు గ్రామాల్లో కంచరపాలెం మెట్టి మీద ముత్యమాంబ అమ్మవారు, రాముడి పంతులపేట పైడిమాంబ కాలనీ దగ్గర పైడిమాంబ గుడి, ఈ రెండు గుళ్ళు ముందుని బ్రాందీ షాపులు నిషేధం చేసి, అంటే పిల్లలు చదువుకొని కాలేజీకి వచ్చే రోడ్డు అదే, వర్త రాత్రులు పని చేసుకొని వచ్చే రోడ్డు కూడా అదే. రెండు నెలల కిందట షాప్ పెడతామంటే మేమందరం టెంట్ వేసి దాన్ని ఆఫ్ చేయడం జరిగింది. మళ్ళీ మొన్న అర్ధరాత్రిలో మోనార్క్ వైన్స్ అని పెట్టి బ్రిడ్జి పక్కన ఫుడ్ గోడౌన్స్ దగ్గర బ్రాందీ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ సోఫియా కాలేజీ, మిగతా జ్ఞానపురంలో మహిళా కాలేజీలు ఇవన్నీ ఉన్నా అలా ఆ దారి అంటే రావాల, చిన్న సందులాడిది అది రాడు రావడానికి పోవడానికి ట్రాఫిక్ కూడా ఇబ్బందికరం. అక్కడ రెండు మర్డర్లు కూడా జరిగాయి. షాపు వద్దంటే గతంలో మీకు తెలుసు, జ్ఞానాపురంలో ఒక్క బ్రాందీ షాపు కూడా పెట్టనీయకుండా ఇంచుమించు రెండు మూడు నెలలు ఉద్యమం చేసి అక్కడ పెట్టడం లేదు. ఈవేళ మరి పార్టీ వన్ వార్డు అని చెప్పి రామోజీ పంతులపేట పార్టీ వన్ వార్డు అని చెప్పేసి వాళ్ళ గ్రామంలో పెట్టకుండా, రామోజీ జ్ఞానాపురంలో షాపులు పెట్టకుండా ఇక్కడ మా ఏరియా ముచ్చి పైడితల్లమ్మ అమ్మవారు గుడి ఎదురుకుంటా మరి షాప్ పెట్టడం అంటే వద్దని చెప్పినా సరే వాళ్ళు పెడుతున్నారు. మరి ఇక్కడ పొలిటికల్గా మరి చాలామంది ఇన్వాల్వ్ అయ్యి అన్నారు కాబట్టి పిల్లలు, స్టూడెంట్సు, ఆడవాళ్ళు రాత్రులు ఫుడ్ గుడౌన్స్లో కానీ ఇంక వేరే దగ్గర పని చేసుకుని వచ్చే ఆడవాళ్ళు మరి తాగేసి అక్కడ వేరంగం చేస్తే దారి వచ్చే పేద మెయిన్ రోడ్ అదే అందరికీ కూడా. మరి అక్కడ ఏమైనా గతంలో రెండు లక్షలు జరిగాయి, అక్కడ ఏమైనా జరిగితే దానికి ఎవరు బాధ్యులు? దాని మీద ఈ షాపు తీసేయమని చెప్తున్నాం. అది కూడా షాపులు కూడా ఎవరి సొంతవి కాదండి, మున్సిపల్ కార్పొరేషన్ వారి దగ్గర అర్జీ పెట్టుకొని మేము వ్యాపారం చేసుకుంటూ మా బతుకు తెరువు లేదని చెప్పి వ్యాపారం చేసుకుంటూ చెప్పి షాపులు తీసుకొని ఈవేళ అరవై వేలకి యాభై వేలకి షాపులు అద్దెకి ఇచ్చారు. అసలు యాక్చువల్గా మున్సిపల్ యాక్ట్ ప్రకారంగా బతుకు దీనికోసం బతుకు జీవించడానికి కోసం షాప్ పెట్టుకునే వ్యక్తులు అద్దెకిచ్చుకొని గవర్నమెంట్ మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇది మున్సిపల్ కమిషనర్ గారు కూడా మేము మెమోరాండం ఇస్తున్నాం. ఇప్పుడు జల జాయింట్ కలెక్టర్ గారికి కలెక్టర్ గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది.
రాత్రి పన్నెండు గంటలకు ఆడవాళ్ళు స్వేచ్ఛగా తిరగలరో లేదో తెలియదు కానీ పట్టపగలు మగాడే అటువైపు వెళ్ళే పరిస్థితులు లేవు సార్. అక్కడ ఎన్నో మర్డర్లు జరిగాయి, రేపులు జరిగాయి, దారి దోపిడీలు జరిగాయి, చైన్ స్నాచెస్ జరిగాయి. ఫిఫ్త్ టౌన్లో ఏ రోజు కూడా అక్కడికి రాని పరిస్థితి అంటూ లేదండి. టోటల్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్, పెద్ద రౌడీలు, ఆ చుట్టుపక్కల ఉన్న మొత్తం దౌర్జన్యకారులందరూ కూడా ఆ ప్రాంతాన్ని ఆక్యుపై చేసి వేలాది రూపాయలకి దాన్ని అగ్రిమెంట్లు చేసి లక్షలాది రూపాయలు నెలకు సంపాదించుకుంటున్నారు. అలాగ దౌర్జన్యకారులు కానీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ అదొక స్థావరం అయిపోయిందండి. మరి ఈరోజు అక్కడ వైన్ షాప్ పెట్టడం వల్ల పైడిమాంబ గుడి గోడల మీద, పైడిమాంబ గుడి ఆవరణలోన కూడా అక్కడున్న ఆర్చ్ మీద కూర్చొని కూడా మందు తాగే స్వేచ్ఛను సంపాదించుకుంటున్నారండి. మరి అక్కడ సెయింట్ జోసెఫ్ కానీ సెయింట్ పీటర్స్ కానీ పిల్లలు ఉదయం నుండి సాయంకాలం వరకు వేలాది మంది పిల్లలు స్కూల్కి కాలేజీలకి వెళ్తుంటారు. అటువంటి వాళ్ళు ఈరోజు ఎలా వెళ్తున్నారు, ఎలా వస్తారు అనేది మీరందరూ కూడా ఆలోచించవలసిన విషయం సార్.